Telangana young and dynamic M L A Yashaswini Reddy తన అత్త ఝాన్సీ రెడ్డితో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి రాత్రివేళ మెట్ల మార్గం గుండా తిరుమలకు చేరుకున్న ఆమె ఇవాళ శ్రీవారికి జరిగే నైవేద్య విరామ సమయంలో ఆలయంలోకి వెళ్లి మొక్కులు చెల్లించుకున్నారు. రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనంతో పాటు తిరిగి టీటీడీ అధికారులు అందించిన తీర్థప్రసాదాలను స్వీకరించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో ఏర్పాట్లు చాలా అద్భుతంగా చేశారని వారు అభినందించారు.
మేము ఈరోజు గెలిచిన తర్వాత tirupatiకి వస్తామని అనుకున్నాము. అట్లనే కాకుండా tirupatiకి ప్ర ప్రతి సంవత్సరం వెళ్తే మంచిదని కూడా అనుకుంటున్నాము. tirupatiకి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వైకుంఠ ద్వారము నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మరి మా పాలకుర్తి ప్రజలందరి తరపున కూడా మొక్కుకున్నాం. మా మా కుటుంబానికి పాలకుర్తి ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకున్నాం. మంచిగా ఉందండి. మేము అనుకున్న పనులన్నీ, మేము మా నియోజకవర్గానికి చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలి. అది ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి. తప్పకుండా చేస్తాం.
సర్కో మేడం, సర్కో సర్కో.
తోయేసండి పో, చూసుకుని పోవాలి. తెలంగాణ.
మీరేమైనా మాట్లాడమ్మా.
మేము ఈరోజు గెలిచిన తర్వాత tirupatiకి వస్తామని అనుకున్నాము. అట్లనే కాకుండా tirupatiకి ప్ర ప్రతి సంవత్సరం వెళ్తే మంచిదని కూడా అనుకుంటున్నాము. tirupatiకి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. వైకుంఠ ద్వారము నుంచి కూడా వెళ్ళడం జరిగింది. మరి మా పాలకుర్తి ప్రజలందరి తరపున కూడా మొక్కుకున్నాం. మా మా కుటుంబానికి పాలకుర్తి ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకున్నాం. మంచిగా ఉందండి. మేము అనుకున్న పనులన్నీ, మేము మా నియోజకవర్గానికి చేయాల్సిన పనులన్నీ కూడా చేయాలి. అది ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి. తప్పకుండా చేస్తాం.